Hi friends, this is Venkatesh Devasani. త్వరలో ఆంధ్రప్రదేశ్లో జరగబోయేటువంటి పోలీస్ కానిస్టేబుల్ ఎగ్జామ్కి సంబంధించి ఒక ముఖ్యమైన టాపిక్ వచ్చేసి ఐఐటీలు అండి. ఇటీవల కాలంలో ఏ పోటీ పరీక్షలో అయినా ఐఐటికి సంబంధించిన ఒక ప్రశ్ననైతే రావడం జరుగుతుంది. కాబట్టి మనం మొదటి వీడియోలో కేవలం ఐఐటి మద్రాస్ గురించి డిస్కస్ చేయగా ఇక్కడ మరికొన్ని ఐఐటీలు ఇటీవల ఏ అంశాల పరంగా వార్తల్లో నిలిచాయో వాటి గురించి డిస్కస్ చేయబోతున్నామండి. అందులో భాగంగా మొదటి ఐఐటి చూడండి, ఐఐటి గువాహతి అండి. చాలా చాలా ఇంపార్టెంట్ ఉన్నటువంటి ఐఐటి, ఐఐటి గువాహతి. ఎందుకోసం ఇది వార్తల్లో నిలిచింది ప్రస్తుతం అంటే అంతర్జాతీయ సరిహద్దులు ఏవైతే ఉంటాయో, ఫర్ ఎగ్జాంపుల్ అంతర్జాతీయ సరిహద్దులు అంటే బంగ్లాదేశ్, పాకిస్తాన్, చైనా ఇలాంటి సరిహద్దులలో నిఘా మరియు పర్యవేక్షణ కోసం ఒక ఏఐ ఆధారిత రోబోలను అభివృద్ధి చేయడం జరిగింది. కాబట్టి అందుకోసమే వార్తల్లో నిలిచింది. డైరెక్ట్ ప్రశ్న అడగవచ్చండి. ఇటీవల ఏ ఐఐటి అంతర్జాతీయ సరిహద్దులలో నిఘా మరియు పర్యవేక్షణ కోసం ఏఐ ఆధారిత రోబోలను అభివృద్ధి చేశారు అంటే మనకు గుర్తుకు రావాల్సింది ఐఐటి గువాహతి అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. ఇక మరొక అంశం అండి, ఐఐటి గువాహతి మరొక అంశంలో కూడా వార్తల్లో నిలిచింది. ఆ యొక్క అంశం ఏంటి అంటే అస్సాం యొక్క సాంప్రదాయక వంటకమైనటువంటి పానీ టెంగాలో అండి. చాలా చాలా ఇంపార్టెంట్. పానీ టెంగాలో మానవులకు అదేవిధంగా పరిశ్రమలకు ఉపయోగపడేటువంటి బ్యాక్టీరియా ఉన్నట్లు ఈ యొక్క ఐఐటి శాస్త్రవేత్తలు అంటే ఐఐటి గువాహతి శాస్త్రవేత్తలు గుర్తించారండి. ఏంటిది అసలు అంటే అస్సాం సాంప్రదాయక వంటకం ఉంటుందండి, దాని పేరు వచ్చేసి పానీ టెంగా. ఈ యొక్క సాంప్రదాయకమైన వంటకంలో మనుషులకి అదేవిధంగా పరిశ్రమలకు ఉపయోగపడేటువంటి ఒక బ్యాక్టీరియా ఉన్నట్లు ఈ యొక్క ఐఐటి గువాహతి శాస్త్రవేత్తలు ఇటీవల గుర్తించడం జరిగింది. మ్యాంగోస్టీన్, చింతపండు, నిమ్మరసంలో ఆవగింజలను పులియబెట్టి ఉప్పు, పచ్చిమిర్చి వేసి ఆ యొక్క ముద్దను అరిటాకులో పెట్టి వెదురు బొంగులో 1 నుంచి 2 వారాలు ఉంచితే పచ్చడి లాంటి పానీటెంగ తయారవుతుందండి. పానీటెంగ యొక్క తయారీ విధానం చూడండి. మ్యాంగోస్టీన్, చింతపండు, నిమ్మరసంలో ఆవగింజలు ఏవైతే ఉంటాయో వాటిని పులియబెట్టి ఉప్పు, పచ్చిమిర్చి వేసి ఆ యొక్క ముద్దను అరిటాకులో పెట్టి వెదురు బొంగులో 1 నుంచి 2 వారాలు ఉంచితే పచ్చడి లాంటి పానీటెంగ తయారవుతుంది. ఈ యొక్క పానీటెంగలో ఇటీవల గుర్తించిన బ్యాక్టీరియా ఏంటి అంటే బ్యాసిల్లస్ సబ్టిలిస్ SMP2 అనేటువంటి ఒక మంచి బ్యాక్టీరియాను ఇటీవల ఐఐటి గువాహతి శాస్త్రవేత్తలు గుర్తించారండి. ఒక్కసారి దానిని గుర్తుంచుకోండి. బ్యాసిల్లస్ సబ్టిలిస్ SMP2 అనేటువంటి ఒక మంచి బ్యాక్టీరియాను ఇటీవల ఐఐటి గువాహతి వారు గుర్తించారు. కాబట్టి ఏ విధంగా అడుగుతారంటే ఇటీవల అస్సాం పచ్చడి లేదా అస్సాం యొక్క సాంప్రదాయకమైనటువంటి ప్యానీ టెంగాలో ఒక మంచి బ్యాక్టీరియా లేదా బ్యాసిల్లస్ సబ్టిలిస్ అనేటువంటి బ్యాక్టీరియాను ఈ క్రింది ఏ ఐఐటి వారు గుర్తించారని అడగవచ్చు. కాబట్టి ఐఐటి గువాహతి అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. ఇక మరొక ఐఐటి, అదే ఐఐటి గువాహతికి సంబంధించి మరొక అంశం పరంగా కూడా వార్తల్లో నిలిచింది. దాని గురించి డిస్కస్ చేద్దాం ఇక్కడే. మరొక అంశం పరంగా ఎందుకోసం వార్తల్లో నిలిచిందంటే మన చుట్టూ పర్యావరణంలో ఉండేటువంటి విషపూరితమైన లోహాలండి, పాదరసం లాంటివి మన ఆరోగ్యానికి గణనీయమైనటువంటి ప్రమాదాలనైతే కలిగిస్తాయండి. ఈ యొక్క సమస్యను పరిష్కరించాలనే ఉద్దేశంతో ఐఐటి గువాహతి పరిశోధకులు నానో మెటీరియల్స్ ఆధారిత కొత్త పద్ధతులను ఇటీవల అభివృద్ధి చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అంశం పరంగా కూడా ఐఐటి గువాహతి అనేది వార్తల్లో నిలవడం జరిగింది. ఇక మరొక అంశం పరంగా కూడా ఐఐటి గువాహతి అనేది వార్తల్లో నిలిచిందండి. ఏ అంశం పరంగా అంటే మానవ రక్తంలో కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్ల పరిమాణాన్ని మరింత మెరుగ్గా గుర్తించేందుకోసమై ఈ యొక్క ఐఐటి గువాహతి పరిశోధకులు నానో టెక్నాలజీని అభివృద్ధి చేశారండి. మానవ రక్తంలో కొలెస్ట్రాల్ ఉంటుంది, అదేవిధంగా ట్రైగ్లిజరైడ్ల పరిమాణాన్ని మరింత ఖచ్చితత్వంతో మెరుగ్గా గుర్తించడం కోసం ఈ యొక్క ఐఐటి పరిశోధకులు నానో టెక్నాలజీని అభివృద్ధి చేశారు. ఇక్కడ ప్రశ్న ఏ విధంగా అడుగుతారంటే ఇటీవల మానవ రక్తంలో కొలెస్ట్రాల్ అదేవిధంగా ట్రైగ్లిజరైడ్ల పరిమాణాన్ని మెరుగ్గా గుర్తించేందుకోసమై నానో టెక్నాలజీని ఏ ఐఐటి వారు అభివృద్ధి చేశారని అడగవచ్చు. కాబట్టి ఐఐటి గువాహతి అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. ఇక మరొక అంశం అండి వార్తలో ఐఐటి మద్రాస్ అండి. ఐఐటి మద్రాస్ ఎందుకోసం వార్తల్లో నిలిచిందంటే ప్రోటీన్లలో తలెత్తేటువంటి ఉత్పరివర్తనాలను ముందుగానే అంచనా వేసేటువంటి ఒక ఏఐ సాధనాన్ని ఈ యొక్క ఐఐటి మద్రాస్ పరిశోధకులు ఇటీవల అభివృద్ధి చేశారండి. ప్రోటీన్లలో ఏవైతే తలెత్తే ఉత్పరివర్తనాలు ఉంటాయి కదా, వాటిని ముందుగానే అంచనా వేసేటువంటి ఒక ఏఐ సాధనాన్ని ఐఐటి మద్రాస్ వారు ఇటీవల అభివృద్ధి చేశారు. అలా అభివృద్ధి చేసినటువంటి ఏఐటి అభివృద్ధి చేసిన ఆ యొక్క సాధనానికి ఏమని పేరు పెట్టారంటే డిపిపిఏ అండి. చాలా చాలా ఇంపార్టెంట్. డిపిపిఏ ప్రెడ్మిట్ అని దానికి పేరు పెట్టడం జరిగింది. కాబట్టి ఇక్కడ కూడా ప్రశ్న ఏ విధంగా అడుగుతానంటే ఇటీవల ప్రోటీన్లలో తలెత్తేటువంటి ఉత్పరివర్తనాలను ముందుగానే అంచనా వేసేటువంటి డిపిపిఏ ప్రెడామిట్ అనేటువంటి ఏఐ సాధనాన్ని ఎవరు అభివృద్ధి చేశారని అడగవచ్చు. కాబట్టి ఐఐటి మద్రాస్ అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. ఇక మరొక అంశం అండి, ఐఐటి బాంబే కూడా వార్తల్లో నిలవడం జరిగింది. ఎందుకోసం అంటే భారతదేశంలోనే తొలిసారిగా బ్లడ్ క్యాన్సర్ చికిత్స కోసం కార్ట్ సెల్ జీన్ థెరపీని అభివృద్ధి చేసింది ఐఐటి బాంబే అండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇలాంటి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి అవకాశం ఉంది. ఏ విధంగా అడుగుతారంటే భారతదేశంలోనే తొలిసారిగా బ్లడ్ క్యాన్సర్ చికిత్స కోసం కార్ట్ సెల్ జీన్ థెరపీని అభివృద్ధి చేసిన ఐఐటి ఏది అని అడుగుతాడు. కాబట్టి ఐఐటి బాంబే అని గుర్తుంచుకోండి. ఈ యొక్క ఐఐటి బాంబే అదేవిధంగా టాటా మెమోరియల్ హాస్పిటల్ సంయుక్తంగా ఈ యొక్క కార్ట్ సెల్ జీన్ థెరపీని అభివృద్ధి చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అంశం కూడా గుర్తుంచుకోండి. ఇక మరొక అంశం అండి, ఐఐటి ఢిల్లీ అండి. ఐఐటి ఢిల్లీ ఎందుకోసం వార్తల్లో నిలిచిందంటే విపత్తులపైన అవగాహనను పెంచేందుకోసమై అత్యవసర పరిస్థితులలో ప్రామాణిక సమాచార వ్యవస్థను అభివృద్ధి చేయడానికి C-DOT and IIT Delhi మధ్య ఒక ఒప్పందం కుదిరిందండి. ఎందుకోసమండి ఐఐటి ఢిల్లీ వార్తల్లో నిలిచిందంటే విపత్తులపైన ఇప్పుడు భూకంపాలు వస్తాయి, అలాంటి సునామీలు వస్తాయి, అలాంటి విపత్తులపైన అవగాహనను పెంచాలనే ఉద్దేశంతో అత్యవసర పరిస్థితుల్లో ప్రామాణిక సమాచారాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఇటీవల ఐఐటి ఢిల్లీ C-DOT అనేటువంటి సంస్థతో ఒక ఒప్పందాన్ని అయితే కుదుర్చుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అంశం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇక ఐఐటి బాంబే మరొక అంశంలో కూడా వార్తల్లో నిలిచిందండి. ఇప్పుడు చెవిలో రింగుమనే మోతను కలిగించేటువంటి టినిటాస్ అనేటువంటి వ్యాధి నిర్ధారణ, అదేవిధంగా దాని యొక్క వృద్ధి తీరుతెన్నుల యొక్క పరిశీలన కోసం ఐఐటి బాంబే పరిశోధకులు ఒక చౌకైన సాధనాన్ని అభివృద్ధి చేయడం జరిగిందండి. ఎందుకోసం వార్తల్లో నిలిచిందండి? టినిటస్ అనేటువంటి ఒక వ్యాధి నిర్ధారణ, అదేవిధంగా దాని యొక్క వృద్ధి తీరుతెన్నుల యొక్క పరిశీలన కోసం ఈ యొక్క ఐఐటి బాంబే పరిశోధకులు ఒక చౌకైన సాధనాన్ని అభివృద్ధి చేయడంతో ఈ యొక్క ఐఐటి బాంబే అనేది వార్తల్లో నిలవడం జరిగింది. ఇక ఐఐటి ఇండోర్ అండి. ఐఐటి ఇండోర్ అనేది ఎందుకోసం వార్తల్లో నిలిచిందంటే ఆహార వ్యర్థాలను వినియోగించి అధిక బలం కలిగినటువంటి కాంక్రీట్ను తయారు చేసే ఒక ప్రత్యేకమైన పద్ధతిని అభివృద్ధి చేశారండి. మనం తినే ఆహార వ్యర్థాలు ఏవైతే ఉంటాయో, మనం తినంగా మిగిలేటువంటి ఆహార వ్యర్థాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క ఆహార వ్యర్థాలను వినియోగించుకొని అధిక బలం కలిగినటువంటి కాంక్రీట్ తయారు చేసేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతిని ఐఐటి ఇండోర్ వారు అభివృద్ధి చేయడం జరిగింది. ఈ కోలి లాంటి నానో పాథోజెనిక్ బ్యాక్టీరియాను ఆహార వ్యర్థాలతో కలిపి క్యాంక్రీట్లో మిళితం చేయడం ద్వారా దీనిని అభివృద్ధి చేశారండి. ఏ బ్యాక్టీరియా అండి? ఈ కోలి లాంటి నానో ప్యాథోజెనిక్ బ్యాక్టీరియాను ఆహార వ్యర్థాలతో కలిపి క్యాంక్రీట్లో దానిని మిళితం చేయడం ద్వారా దీనిని అభివృద్ధి చేయడం జరిగింది. కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతారండి, ఆహార వ్యర్థాలను వినియోగించుకొని అధిక బలం కలిగిన కాంక్రీట్ను తయారు చేసే ప్రత్యేక పద్ధతిని ఏ ఐఐటి వారు ఇటీవల అభివృద్ధి చేశారంటాడు. కాబట్టి ఐఐటి ఇండోర్ అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఒకవేళ బ్యాక్టీరియా పేరంటే ఈ కోలి లాంటి నానో ప్యాథోజెనిక్ బ్యాక్టీరియాని గుర్తుంచుకోండి. ఇవ్వండి ఈ రోజుకు సంబంధించి మరొక చివరి ఐఐటి అండి. ఏంటి అండి అది? ఇటీవల ఐఐటి బాంబే పరిశోధకులు బ్యాక్టీరియాను గుర్తించారండి. ఒక బ్యాక్టీరియాను గుర్తించారు. ఆ యొక్క బ్యాక్టీరియా పేరు వచ్చేసి సుడోమోనాస్ అసినో అనే బ్యాక్టీరియా అండి. ఈ బ్యాక్టీరియా కెమికల్ కాలుష్యాలను శుద్ధి చేయడంతో పాటు ఫాస్ఫరస్, పొటాషియం పోషకాలను మొక్కలకు అందిస్తుందండి. కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ విధంగా అడుగుతారంటే, ఇటీవల ఏ ఐఐటి వారు సుడోమోనాస్ అసినో అనేటువంటి బ్యాక్టీరియాను కనుక్కున్నారని అడగవచ్చు. కాబట్టి ఐఐటి బాంబే పరిశోధకులు అని గుర్తుంచుకోండి. ఇది ఇందాక డిస్కస్ చేసుకున్నటువంటి అంశం అండి. ఇవండి ఈ రోజుకు సంబంధించి వార్తల్లో నిలిచినటువంటి ముఖ్యమైన ఐఐటీల గురించి ఇక్కడ డిస్కస్ చేయడం జరిగింది. Thank you.